అప్పర్ బ్యాక్ మజిల్స్ని బలోపేతం చేసే వ్యాయామాలు బాల్ సహాయంతో చేసేప్పుడు చూడబోతున్నాం. యోగా మ్యాట్కి ముందుగా అట్లా ఐదు బాల్స్ని పెట్టిన తర్వాత మనం బోర్లా పడుకుని ముందుగా రెండు చేతుల్ని సెంటర్లో బాల్కి ఇరువైపులా అట్లా పెట్టేసేసి, తర్వాత చేతులు మడిచి సెకండ్ బాల్స్ పక్కమట అట్లా, తర్వాత లాస్ట్ బాల్స్కి ప్రక్కమట చేతుల్ని అట్లా పెట్టేయాలి. మరలా సెంటర్కి, మధ్యలోకి, చివరి భాగానికి చేతుల్ని అదేవిధంగా చేతుల్ని చాపటం, చేతుల్ని ముడవటం. ఈ విధంగా బాల్ మధ్యలో చేతులు పెట్టి మూమెంట్ చేయటం ద్వారా చూడండి ఛాతీ తల భాగం పైకి లేవటం, మళ్ళీ దింపటం, పైకి లేవటం, దింపటం. దీనివల్ల బ్యాక్ మజిల్స్ అన్నీ బాగా బలపడతాయి. ఇక రెండో వ్యాయామం, ఇందాటి వల్లే చేతుల్ని సెంటర్లో బాల్కి అట్లా ఇరువైపులా పెట్టేసి రెండు చేతుల్ని మడిచేసి ఒకసారి రెండు చేతుల్ని రైట్ సైడ్ బాల్కి సెంటర్లో దానికి అటు తీసుకెళ్తాం. తర్వాత రైట్ సైడ్ చివరి బాల్ వైపు రెండు చేతుల్ని ఇరువైపులా వచ్చేట్టు అట్లా స్పైన్ ట్విస్ట్ చేసి పెడతాం. చివరి బాల్ నుంచి మళ్ళీ సెంటర్ బాల్కి, సెంటర్ బాల్ నుంచి మళ్ళీ రెండో బాల్ నుంచి సెంటర్ బాల్కి వెళ్తాం. ఈసారి లెఫ్ట్ సైడ్ బాల్స్ వైపు నడుమును ట్విస్ట్ చేస్తాం. అట్లా రివర్స్లో మళ్ళీ సెంటర్కి రావాలి. ఇప్పుడు రైట్ సైడ్, మళ్ళీ లెఫ్ట్ సైడ్, రెండు చేతుల్లో కలిపి ఒకేసారి చాపుతాం, ఒకేసారి ముడుస్తాం. అట్లా వెన్నుపాముని ట్విస్ట్ చేయటం ద్వారా బ్యాక్ మజిల్స్ అన్నీ వెన్నుపాము కూడా బాగా దృఢంగా ఆరోగ్యంగా మారుతుంది. ఇక చివరి వ్యాయామంగా రెండు చేతుల్ని ఎడమ చేతిని ఎడమ వైపు, కుడి చేతిని కుడివైపు అట్లా భుజాలకు సమాంతరంగా చాపేస్తాం. ఈ చివరి బాలుకి ఆ చివరి బాలుకి, తర్వాత మధ్య బాలుకి రెండు చేతులు ఒకేసారి లేపి అట్లా పెడతాం. తర్వాత సెంట్రల్ బాల్కి, మళ్ళా మధ్య బాల్కి, తర్వాత చివరి బాల్కి చేతుల్ని అట్లా సైడ్ టు సైడ్ అట్లా సైడ్ నుంచి తీసుకెళ్తాం సెంటర్కి, సెంటర్ నుంచి మళ్ళీ సైడ్కి వచ్చేస్తాం. భుజాలు, జబ్బలు, వీపు కండరాలు, నడుము కండరాలు అన్నీ కూడా బాగా బలపడటానికి, ఆ భాగంలో నొప్పులున్న వారికి తగ్గటానికి, లేని వారికి రాకుండా చేసుకోవటానికి ఇవి చక్కగా ఉపయోగపడతాయి. ఈ మూడు ప్రయత్నించండి, హెల్దీ అప్పర్ బ్యాక్ తయారవుతుంది.